శ్రీ ఆదిభట్ల నారాయణదాస్ గారు ఎవరు అని అడిగారు కదా, ఇక్కడ చూడండి శ్రీశ్రీ గారు చెప్పారు, సంగీతం సాహిత్యం సరితూచిన త్రాసు శ్రీ ఆదిభట్ల నారాయణ దాసు. శ్రీశ్రీ గారు చెప్పారు. ఆయన ఎవరు అంటే హరికథ ఉంది కదా, ఆ హరికథని ఎలా చెప్పాలో దాన్ని ఒక దాన్ని ఒక అందమైన రూపంలో తీసుకొచ్చినటువంటి మహానుభావుడు.
హ్మ్.
ఆయన వానలు లేనప్పుడు విజయనగరంలో భయంకరమైన ఎండల్లో వాళ్ళ అమ్మగారు చాలా బాధపడుతూ, ఒరే ఇలా ఉందిరా పరిస్థితి అంటే, ఆయన చెప్పులు లేకుండా ఎండలో గొడుగు తీసుకుని బయలుదేరి గొప్ప యజ్ఞం చేశారు. చెప్పులు లేవు.
హ్మ్.
ఎందుకు చెప్పులు వేసుకోవట్లేదు, ఎండ ఎలా ఉందంటే మరి వచ్చేప్పుడు వాన వస్తుంది మీద పడద్దు అన్నారు. ఆయన చేసిన ఆ ఆ పఠనానికి వాన భయంకర ఏడు రోజులు వచ్చింది. సో వారు ఎనిమిది భాషల్లో పటుత్వం కలిగిన వారు, గొప్పగా పాడగలరు, గొప్పగా పుస్తకాలు కూడా వారు రాశారు.
హ్మ్.
ఒకసారి రైల్వే స్టేషన్లో ఆ కాగితాలు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర ఆ వాడి పారేసిన కాగితాలతో రైలు వచ్చే లోపల అరగంటలో కవిత ఒకటి రాసేశారు. అలాంటి మహానుభావుడు పుట్టిన ఈ ఆంధ్రప్రదేశ్, ఈ ఉత్తరాంధ్ర. ఎప్పుడు మనం ఒకసారి అలా తిప్పునాను, విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చినా,
హ్మ్. హ్మ్. సరే.
విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఎప్పుడు వచ్చినా వారికి ప్రణామం చేయకుండా వెళ్ళాం.
హ్మ్.
శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై.
ఓకే.
Thank you నాన్న.